హలో ఫ్రెండ్స్, అప్పుడే డిమార్ట్కి వెళ్ళి వచ్చానండి. సో వ్లాగ్ చేయాలైతే అనుకోలేదు, కానీ సర్లే డిమార్ట్ హాల్ షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా మొదలెట్టా అన్నమాట. పిలకొచ్చుకొచ్చింది రిషి, చెప్పు హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ హాయ్ చెప్పు హాయ్. అదే ఉంటావా వెళ్తావా లవ్లీ అక్క దగ్గరికి ఉంటావా? సరే అని చెప్పేసి యాక్చువల్లీ వెళ్ళింది మాత్రం ఆయిల్ తీసుకోవడానికి, పసుపు కొన్ని థింగ్స్ అయితే అయిపోయాయి, దానికోసం వెళ్ళాం. బట్ వెళ్ళినాక ఇంకా ఒకటితో రాం కదా మనం, అవసరం ఉన్నవి లేనివి కావాల్సినవి చూసినవి చూడనివి అన్నీ ఎత్తేసుకొని వస్తాం కాబట్టి మొత్తానికి అలా. సో ఫస్ట్ అయితే దీన్ని తీసుకున్నానండి, ఇది చాలా చాలా బాగా అనిపించింది నాకు, టూ నైంటీ నైనే. నెక్స్ట్ వచ్చేసి ఇది నాకు తెలీదు, దూద్ పేడ తీసుకొచ్చేసారు హరి, జెర్సీ వాళ్ళది అనుకుంటా. స్వీట్లు తీసుకురాకుండా మాత్రం అస్సలు ఉండరండి. అలాగే మైసూర్ పాక్ కరాచీ బేకరీ వాళ్ళది. ఇవేమో మష్రూమ్స్ తీసుకొచ్చాం, లాస్ట్ టైం తీసుకొచ్చినవి చాలా బాగా నచ్చాయి, అందుకోసం అని చెప్పి. పడేయద్దు అక్కడ, అక్కడ పడేయద్దు, చూపెట్టాలి కదా కాంగు. నెక్స్ట్ వచ్చేసి అడ్రస్లు అవి రాసుకోవడానికి ఏ ఫోర్ షీట్స్ తీసుకున్నాను, కానీ అవి చాలా పెద్దగా అయిపోతున్నాయి, వాటిని కట్ చేసి మళ్ళీ పెట్టి ఇన్నికంటే ఒక బుక్ తెచ్చుకుంటే బెటర్ అనిపించింది, అందుకోసం అని చెప్పి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మా పౌడర్ అన్నమాట ఇది. సో ఏంటిది కామ్గుండు, కామ్గా కూర్చో. నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్, లవ్లీ కోసం లేస్, ఏమో కేక్ ఒకటి తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు పౌడర్ చేసుకోవడానికి వాటికి వీటికి నేనే తీసుకొస్తాను అన్నమాట అలాగా అవి. నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ పేస్ట్ ఒకటి తెచ్చుకున్నాం, సాఫ్ట్ వాష్. యాక్చువల్లీ వాషింగ్ మిషన్లో పౌడర్స్ అయిపోయాయి, బట్ ఏంటంటే వేరే తీసుకుంటాం అన్నమాట పీజీఆర్ లిక్విడ్, అది అమెజాన్లో ఆర్డర్ పెడదాంలే అని చెప్పేసి ఇంక తీసుకోకుండా వచ్చేసాను ఇంకా. నెక్స్ట్ వచ్చేసి ఏ కాదు అక్కడ దగ్గరికి వెళ్ళు వెళ్ళు, మ్యాగీయా, రెడ్ లేబుల్ టీ, అలాగే కరాచీ నుంచే చాయ్ బిస్కెట్స్. మ్యాగీ కాదు మ్యాగీ, మాయి కాదు మ్యాగీ, మ్యాగీ ఇప్పుడు ఎట్ట పెడతాం. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, గరం పౌడర్ డ్రై రోలాన్ అండి. సమ్మర్ కదా, సో చాలా బాగా యూజ్ అవుతుంది. స్వెట్టింగ్ అవి వచ్చినప్పటికీ మనకు చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. మళ్ళీ అవి ఎందుకు తీస్తున్నావు? నేను ఇవి చూపించేవి మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతానా? పో లవ్లీ, మమ్మీ పోతాడు అండి, వదిలేసి వచ్చి పో పో పో.
దా. పటాకు.
పటాకు చూసురా పో. ఎల్లో బాయ్.
బాయ్.
నెక్స్ట్ వచ్చేసి చాకోస్. నెక్స్ట్ వచ్చేసి కరాచీ నుంచి ఫ్రూట్ బిస్కెట్స్. రాగానే చాక్లెట్స్ అవి తిన్నాడండి. ఇంకా వెళ్ళిపోతే షేర్ చేద్దాం అనుకున్నా డీమార్ట్ హాలు, బట్ పోలేదు, నాతో పాటు కూర్చున్నాడు. సర్లే ఉండు కామ్గా ఉండంటే ఉన్నాడు. హనీలాగా కాదన్నమాట, అంటే పిచ్చుకలాగా కాదు వీడు. చాలా అంటే చెప్పిన మాట వింటాడు, అలాగే కామ్గా ఉండంటే కామ్గా ఉంటాడు, కూర్చో అంటే కూర్చుంటాడు, ఇట్లా డిసిప్లిన్గా ఉంటాడు. అదైతే అస్సలు కామ్గానే ఉండదు. పాపడ తీసుకున్నాను, షాయి జీరా. నా కోసం పెన్నులు, అంటే నా కోసం అంటే అడ్రస్లో రాసుకోవడానికి లక్కీ లవ్లీని అడుక్కుంటున్నాను అనమాట. అందుకని హరిగారు ఒక స్ప్రే తెచ్చుకున్నారు. ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చేసుకున్నాం. యాక్చువల్లీ ఈరోజు నానబెడదాం అనుకున్నా కానీ కొంచెం నానబెట్టలేదు అనమాట, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టా. నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టేస్తామని పెట్టేస్తా ఉండు. వెళ్ళు అటు వెళ్ళు, కెమెరా వెనక సైడ్ నుంచి. ఆయిల్స్ వచ్చేసి వన్ లీటర్ లేవండి. వన్ లీటర్ అయితే చాలా బాగుంటాయి, బట్ ఏంటంటే టూ లీటర్స్ తీసుకొచ్చుకున్నాం, ఒక త్రీ తెచ్చాను అనమాట. అంటే వన్ లీటర్ అయితే ఎన్ని రోజులకు వస్తుంది అనేది బాగా తెలుస్తుంది. అట్లా గొట్టాలు తెచ్చుకున్నాం. ఇవి కూడా, ఇవి ఎల్లో గొట్టాలు, ఇవేమో వైట్ గొట్టాలు, ఏంటో కూడా తెలియదు. లవ్లీ తెచ్చారు. ఇవేమో చాక్లెట్స్, ఇవేమో చాక్లెట్స్. చాక్లెట్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటారా? చూడు ఎంత మెల్ట్ అయిపోయింది. సమ్మర్ రా. ఇవెందుకు ఆల్రెడీ ఉన్నాయి కదా.
వాడు పిలుచుకుంటున్నా మనం తీసుకోలేదు.
పాప్కార్న్ తీసుకొచ్చుకున్నాం, హైడ్ అండ్ బిస్కెట్స్, రేజర్స్. ఇదేమో
లస్సీ లస్సీ.
ఇదేమో నార్మల్గా బట్టలు ఉతకడానికి. వీటిలో కొన్ని నాకు సంబంధం లేకుండా వేసేసినవి హరి, ఇవన్నీ చాలా వరకు. ఇదేమో జీలకర్ర, ఇదేమో స్టార్ పువ్వు, అంటే బిర్యానీ మసాలాలు అయిపోయినాయి. అలాగే పసుపు కూడా అయిపోయింది. మామూలుగా ఉండాలండి, బట్ ఉందో లేదో తెలియదు కానీ ఈరోజు అసలు కర్రీలో కూడా లేకుండే. నెక్స్ట్ వచ్చేసి టిక్ టాక్. ఇవి నాకు చాలా ఇష్టం. ట్రావెల్ అవుతున్నప్పుడు అలాంటప్పుడు తాగుతా తింటా ఉంటాను సరదాగా అట్లా. మౌత్ ఫ్రెషనర్గా కూడా బాగుంటాయి. లస్సీ తాగుతారా?
చల్లగా.
ఎన్ని సిజర్స్ తెచ్చుకున్నా ఉండట్లేదండి, ప్యాకింగ్లకి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అని చెప్పి మళ్ళీ ఒక సిజర్ తీసుకొచ్చాను. ఇది ఎన్ని రోజులు ఉంచుతుందో చూడాలి. లవ్లీనే నా దగ్గర నుంచి తీసుకుంటుందా, ఎక్కడో పెట్టేస్తుంది ర్యాకుల్లో, మళ్ళీ లేదంటుంది. ఇవి వచ్చేసి ఏంటంటే డోర్ మ్యాట్స్ అండి. ఇవి జ్యువెలరీ కోసం తీసుకున్నాను అనమాట. జ్యువెలరీని పెట్టి ఫొటోస్ అవి దింపడానికి బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే గ్రాస్ మోడల్లో ఒకటి తీసుకున్నాను జ్యువెలరీ వేసేదానికి. దీని మీద అయితేనే, అంటే గ్రీన్ మీద అయితేనే మనకు జ్యువెలరీ మంచిగా కనిపిస్తుంది. ఇంకా మిగిలిన వాటి మీద అయితే కనుక అంత క్లియర్గా కనబడట్లేదు అన్నమాట ఐఫోన్ అయితే కూడా. అందుకని అంటే రీ జ్యువెలరీ శారీస్ అయితే కలర్ కొంచెం ఈజీగా చూపించేయచ్చు, కానీ జ్యువెలరీ ఏంటంటే పర్టికులర్గా చూపెట్టాలి. ఏంటంటే స్టోన్స్, కుందన్స్ ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ. అందుకని అవి మనం జూమ్ చేసే కొద్దీ కొంచెం బ్లర్ అయిపోవడం ఇట్లా జరుగుతుంది అన్నమాట. అందుకని టూ టైప్స్లో తీసుకొచ్చుకున్నాను ఇవి, అటు ఇటు. ఇదేమో గ్రాస్ లాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి వన్ ట్వంటీ నైన్ అయింది, ఇదేమో వన్ సెవెంటీ నైన్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక డోర్ మ్యాట్ తీసుకున్నాను. ఇది కూడా ఎంత అయిందంటే వన్ ఫిఫ్టీ నైన్, డిమార్ట్ ప్రైస్లే చెప్తున్నా. సో మీకు చెప్పలేదు కదా, కొత్త సోఫా కొన్నాం. అది వచ్చేసరికి అప్పుడు వేద్దామని చెప్పేసి ఇవి తీసుకున్నాను అన్నమాట, కొంచెం మ్యాచింగ్ అవుతుందని. ఈ సోఫా మార్చేద్దాం అనుకుంటున్నాం. ఎవరికన్నా కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే ఇచ్చేద్దాం అనుకుంటున్నాము. సో ఈ టూ రిక్లైనర్స్ త్రీ అన్నమాట. ఆ టూ రిక్లైనర్స్ అయితే ఇప్పుడు పనిచేయట్లేదండి, అవి పని చేయించుకోవాలన్నమాట. మిగిలిన ఇంకా ఏం లేదు డ్యామేజ్ అయితే. ఇటు సైడ్ సీట్కి వచ్చేసి స్టిచ్చింగ్ ఒకటి ఊడుంది అంతే, అంతకుమించి ప్రాబ్లం ఏం లేదు. ఎవరికన్నా కావాలంటే కనుక ఇన్ డీటెయిల్గా ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, and at the same time చూపిస్తాను కూడా. నెక్స్ట్ ఒక బాటిల్ తీసుకొచ్చాను. అంటే చూడగానే చాలా బాగా అనిపిస్తుంది ఈ బాటిల్, అందుకని ఇది తీసుకొచ్చేసుకున్నాను. పిల్లలకి ట్యాంగ్ అవి కలపడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను అన్నమాట. బాగుంది కదా, సెవెంటీ నైన్ రూపీస్ అంతే. మామూలు ప్రైస్ అయితే one ten, but DMart price మనకు సెవెంటీ నైన్. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కదండి, కార్లోకి యూజ్ అవుతాయని చెప్పేసి టవల్స్ తీసుకున్నాను. అంటే హ్యాండ్ కర్చీప్ లాగా ఉంటాయని చిన్న టవల్స్ అన్నమాట, నాప్కిన్స్ టైపు హ్యాండ్ టవల్ మనకి. ఎంత పడింది ఒక్కొక్కటి? ఫార్టీ నైన్ రూపీస్ అయిందండి అంతే. హ్యాండ్ టవల్ టూ తీసుకున్నాను అన్నమాట. వైట్ తీసుకుంటే లవ్లీ వద్దనేసింది. లవ్లీ కోసం టవల్, కొత్త టవల్ తీసుకుంది. లాస్ట్ టైం వేరే టవల్స్ తీసుకొచ్చా కానీ అవి వద్దంట. ఇంకా ఎప్పుడు పింక్ ఇలా అంటది కాబట్టి ఇంకా ఈ మోడల్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్ అయిందండి డిమార్ట్ ప్రైస్. బాగుంది కదా, చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి పాప్కార్న్స్. ఇవి మాత్రం డిమార్ట్ ముందు ఉంటాయి, ఇవి తీసుకోకుండా మాత్రం రాము, ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాం అనమాట. నాకొకటి, లవ్లీకి ఒకటి, లక్కీకి ఒకటి. హరి తినరు అందుకని మా ముగ్గురికి. లక్కీ తింటాడండి. నెక్స్ట్ వచ్చేసి ప్రింగిల్స్ తీసుకున్నారు. ఇదేమో పెరి పెరి, ఇదేమో మసాలా తడ్కా. ఇవి రెండు లవ్లీ కోసం. లక్కీ ఇవేం తినట్లేదండి ఇప్పుడు. అంతకుముందు అయితే మీరు గమనిస్తే మా డిమార్ట్ హాల్లో అంత జంక్ ఫుడ్డే ఉండేది, ఇప్పుడు ఏం లేదు ఆల్మోస్ట్ అసలు. ఈ ఈ లేస్ నాకు ఎందుకో తినాలనిపిస్తుంది అంటే ఇంక తీసుకున్నాను అన్నమాట. అలాగే బ్లూ లేస్ వచ్చేసి లవ్లీ కోసం, ఇందాక ఒకటి తీసుకుంది, ఇప్పుడు ఒకటి. నెక్స్ట్ వచ్చేసి పార్లేజీ బిస్కెట్స్ తీసుకొచ్చుకున్నానండి, ఎందుకంటే టీ టైంకి బాగుంటున్నాయి అందుకోసం అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కర్డ్ తీసుకొచ్చాను, పెరుగు తోడేయాలి ఇప్పుడు అందుకని. బిర్యానీ ఆకు, అప్పడాలు రెండు తీసుకున్నట్టున్నా. నుటెల్లా అయిపోయింది, నుటెల్లా. అలాగే మాజా. ఇవే అండి డిమార్ట్ హాల్. ఈసారి అయితే డిమార్ట్లో షాపింగ్ చేసింది ఇవే. చాలా కొన్ని వస్తువులే, బట్ బిల్ మాత్రం six thousand something seven thousand వరకు అయిందేమో. బిల్ ఎక్కడ పడాల్సి వచ్చి
డాడీ దగ్గర.
ఇవే అండి. ఇవి డిమార్ట్లో షాపింగ్ చేసిన హాల్. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేసేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ టబ్లో తీసుకొచ్చాం అన్నమాట, కార్లో లోపల వేస్తున్నాం కదా అని. బిల్లు సిక్స్ థౌజండ్ అయిందండి. ఆపేసారా ఇంకా, బాయ్.